కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఉపాధ్యాయ నియోజకవర్గ స్థానాల ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో ఈ ఉదయం నుంచి కౌంటింగ్ జరుగుతోంది. పట్టభద్రుల స్థానం కోసం 56 మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా ఉపాధ్యాయ స్థానానికి 15 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మొత్తం పట్టభద్రుల 70.42% అంటే 2,50,000కు పైగా పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోగా ఉపాధ్యాయ స్థానానికి 91.90% అంటే 24,800 మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనిపై మా ప్రతినిధి సంపత్ కుమార్ మరిన్ని వివరాలు అందిస్తారు. సంపత్, చెప్పండి, ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఎలా కొనసాగుతోంది? కౌంటింగ్ కోసం ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేశారు?
త్రిమూర్తులు, కరీంనగర్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ స్టేడియంలో పట్టభద్రుల ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి శాసన మండలి కోసం ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. ఈ ఉదయం 8 గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ అంటే రాత్రితో పాటు అంటే ఓట్లు ఎక్కువ ఉండడం వల్ల నిరంతరం కొనసాగే పరిస్థితి కనబడుతుంది. మొత్తం చూసుకుంటే ఈ కరీంనగర్ జిల్లాలో దాదాపు అంటే ఉమ్మడి 4 జిల్లాలు కలిపి 15 జిల్లాలు 40 నియోజకవర్గాలకు సంబంధించి ఓటర్లు కూడా ఇక్కడ కౌంటింగ్ లో అంటే ఎన్నికల అధికారులు లెక్కిస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కరీంనగర్ జిల్లా కేంద్రంలో మన అంబేద్కర్ స్టేడియం ముందు ఉన్నాము. అయితే ప్రతి ఒక్క బ్యాలెట్ లో చూసుకుంటే అంటే ఇప్పుడు కౌంటింగ్ అనేది కట్టగాల్సిన పరిస్థితిలో కనిపిస్తుంది. అయితే ప్రతి ఒక్క బ్యాలెట్ లో కూడా దాదాపు 10 నుంచి 20 సంఖ్యల వరకు కూడా ఇన్వాలిడ్ ఓట్లు వస్తున్నట్టు కూడా మనకు అధికారులు తెలియజేయడం జరుగుతుంది. మొత్తం చూసుకుంటే ఈ కౌంటింగ్ అంటే ఎమ్మెల్సీకి సంబంధించి 773 పోలింగ్ బూత్ల నుంచి వచ్చినాయి. ఏదైతే ఈ బ్యాలెట్ ఉన్నాయో వాటిని కూడా ఒక చోట జమ చేసి అభ్యర్థుల వారిగా కట్టలు కడుతున్నారు. సో ముఖ్యంగా ఇప్పుడు దీంట్లో చూసుకుంటే ఈ మొత్తం 56 మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా ప్రధాన పోటీ మాత్రం ముగ్గురు అభ్యర్థుల మధ్యలో ఉంది. బీఆర్ఎస్ తో కాంగ్రెస్ తో పాటు బీజేపీ, బీఎస్పీ తరఫున పోటీ చేస్తున్న ప్రసన్న కృష్ణ. ప్రస్తుతం ప్రసన్న కృష్ణ కూడా ఇప్పటికే మన లోపలికి రావడం జరిగింది. ఆ లోపల పోలింగ్ కూడా ప్రశాంతంగా కొనసాగుతున్నారు అని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఎన్నికల పరిసర ప్రాంతాల్లో
అయితే సంపత్, ఎప్పటిలోగా ఫలితాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉందంటారు?
అయితే ఎమ్మెల్సీ పట్టభద్రులు కావచ్చు, ఇది ఉపాధ్యాయులకు సంబంధించి కావచ్చు. అయితే ఉపాధ్యాయులకు సంబంధించి ఒక క్లారిటీ మాత్రం మనకు సాయంత్రం వరకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే పట్టభద్రులకు సంబంధించి మొత్తం 2,50,000 ఓట్లకు పైన ఉన్నాయి. ఎవరికైతే 1,26,000కు పైన ఓట్లు వస్తే వాళ్ళ విజేత ప్రకటించే అవకాశం ఉంది. అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లపై ఈ ఫలితం వచ్చే అవకాశం కనిపించట్లేదు. అయితే రెండు ప్రాధాన్యత పరంగా కూడా లెక్కించి ఆ తర్వాత అంటే ఎలిమినేషన్ పద్ధతిలో కూడా ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ప్రధాన అభ్యర్థిన బీఎస్పీకి పోటీ చేస్తున్న ప్రసన్న కృష్ణ ఉన్నారు. లోపల పోలింగ్ ఎన్నికల కౌంటింగ్ ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, లోపలికి వెళ్ళొచ్చారు కదా, కౌంటింగ్ ఎట్లా జరుగుతుంది?
కౌంటింగ్ ఈరోజు 7:30 8 o'clock start అయింది. అంటే కౌంటింగ్ ఇన్ the sense ఇప్పుడు ప్రస్తుతం అయితే సెపరేషన్ స్టార్ట్ అయింది. సెపరేషన్ అంటే వ్యాలిడ్ ఓట్స్ ఎన్ని ఉన్నాయి, ఇన్వాలిడ్ ఓట్స్ ఎన్ని ఉన్నాయి, అంటే చెల్లు బాటు అయ్యే ఓట్లు ఎన్ని ఉన్నాయి, చెల్లు బాటు కాని ఓట్లు ఎన్ని ఉన్నాయి అనే దానికి సంబంధించి సెపరేట్ చేసే ప్రక్రియ బూతుల వారీగా స్టార్ట్ అయింది. మనకు 499 బూతులు ఉన్నాయి కాబట్టి 2,53,000 ఓట్లు పోలైనటువంటి నేపథ్యంలో 21 కౌంటర్స్ పైకి ఇప్పటి వరకు ఒక్కొక్క కౌంటర్ పైకి యావరేజ్ గా 4 బూతులకు సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సులు చేరాయి. అంటే సుమారుగా ఒక 90కి పైగా ఇప్పటి వరకు లెక్కింపు జరిగినట్టు మాకు తెలుస్తున్నది. మీ ఇంతకు ముందు కనుక్కున్నాం, 90కి పైగా ఆల్మోస్ట్ ఇప్పుడు it is 1 o'clock, అంటే 499 పూర్తయ్యేసరికి నైట్ 8, 9 కావచ్చు. సో 9 తర్వాత ఎన్ని ఇన్వాలిడ్ వచ్చాయి, ఎన్ని వ్యాలిడ్ వచ్చాయి, కాబట్టి వ్యాలిడ్ ఓట్ల లెక్కింపు అనేది నైట్ 8, 9 తర్వాతనే స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కౌంటింగ్ ప్రాసెస్. కాబట్టి అప్పటి వరకు ఈ సెపరేషన్ ప్రాసెస్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది.
మొత్తం చూసుకుంటే లోపల భద్రత పరమైన విషయంలో కావచ్చు, మిగతా ఎట్లా ఉంది?
Sampath,
సో గోయింగ్ వెల్ అండి, బాగా నడుస్తున్నది అండ్ బాగా ఉన్నది. అన్ని ఫెసిలిటీస్ కూడా గుడ్స్ నడుస్తున్నది. మనము ఇప్పుడే వచ్చాం కాబట్టి కొంత ట్రెండ్ మనం ఈవినింగ్ వరకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఏం లోపాలు ఉన్నాయి ఏంటి అనే దానికి సంబంధించి నేను ఈవినింగ్ మాట్లాడతాను మీకు.
అంటే దాదాపు చూసుకుంటే గతంలో చూసుకుంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు 8,000కు పై ఇన్వాలిడ్ ఓట్లు వచ్చాయి.
Sampath,
కానీ ఈసారి ఎట్లా ఉంది పరిస్థితి? వ్యాలిడ్ ఓట్లు ఎక్కువ ఉంది అంటే ఎట్లా ఉంది?
Sampath, thank you Sampath, thanks for updates.
but మీరు చెప్పింది వాస్తవం. Last 2019 1,96,000 పైచిలకు ఓటింగ్ ఎన్రోల్మెంట్ జరిగింది. అందులో 1,15,000 మంది ఓటింగ్ లో పాల్గొన్నారు, అంటే పోల్డ్ ఓట్స్ అన్నమాట. అందులో 10,000 invalid గా మారినాయి లాస్ట్ ఎలక్షన్స్ లోపల.
Sampath,
అంటే 1,05,000 నెట్ ఫిగర్ గా ఉన్నది 2019 ఎలక్షన్ లో. సో ఇప్పుడు 2,53,000 మంది తమ ఓటును వినియోగించుకోవడం జరిగింది. బట్ ఇక్కడ చాలా మట్టుకు అంటే కొన్ని బూత్ సంబంధించి కొన్ని డబ్బాలు open చేసినప్పుడు బ్యాలెట్స్ లోపల చాలా మట్టుకు ఇన్వాలిడ్ ఓట్స్ ఉన్నాయి.
thank you Sampath for updates.